నమస్కారం అండి. ఇది పడమర దిక్కు ప్లాటు, ముప్పై ఆరు వెడల్పు, యాభై లోతండి, రెండు వందల గజాల ప్లాట్ ఇది. ఈ ప్లాట్కి ఇది ముప్పై అడుగుల రోడ్డు. మనకి వీడియోలో పడుతున్న ఇల్లులు అవి K R R ఫంక్షన్ హాల్ దగ్గరలో ఉన్న ఇల్లులండి. దీని ఎదురుగా ఇది తూర్పు దిక్కు ప్లాట్ అండి. మనకి వీడియోలో పడుతున్న గోడ బ్లూమింగ్మెంట్ స్కూల్ గోడ అండి. అది వైట్ కలర్ గోడ, బ్లూమింగ్మెంట్ స్కూల్ గోడ అండి అది. ఈ ప్లాటు ఖమ్మం బస్టాండ్ నుండి ఇల్లందు వెళ్ళే రోడ్లో బల్లేపల్లి ఎస్ఎఫ్ఎస్ స్కూల్ వెనుక ఉన్న K R R ఫంక్షన్ హాల్ దగ్గరలో అండి ఈ ప్లాటు. ఈ ప్లాటు గజం పదిహేను వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఫైనల్ కాదు. మీకు ప్లాట్ నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. కనపడుతున్న కాలేజ్ కిన్నెర నర్సింగ్ కాలేజ్ అండి. దాని ఆపోజిట్ K R R ఫంక్షన్ హాల్ ఉంటుంది. ఈ స్ట్రైట్గా ముందుకు పోతే ప్లాట్ వస్తుంది. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.